Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక లో కాస్ట్లో two bhk flat అయితే సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి prasadampadu. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లోర్ అయితే మాత్రం ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఈస్ట్, రెండు వైపులు కూడా ఎంట్రన్స్ ఉందండి. అట్లాగే మనకి రెండు వైపులు కూడా బాల్కనీ ఉంది. ఈ ఫ్లాట్ వచ్చేసి ఇండివిజువల్గా ఉంటుంది. చూస్తున్నారు కదండి, హాల్ కూడా చాలా స్పేసెస్గా ఉంది. ఎల్ షేప్ డైనింగ్ అన్నమాట. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పన్నెండు వందలు వస్తుందండి. ల్యాండ్ షేర్ అయితే నలభై ఐదు గజాలు. ఇది ఓల్డ్ అయితే మాత్రం నైన్ ఇయర్స్ ఓల్డ్ అండి. ప్లాట్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి, చాలా స్పేసెస్గా ఉంది. మనకి కాస్ట్ అయితే చాలా రీజనబుల్గానే వస్తుంది. హైవే నుంచి జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అండి నేషనల్ హైవేకి. మనకి ఫ్లోర్ అయితే మాత్రం ఫస్ట్ ఫ్లోర్ అండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పన్నెండు వందలు వస్తుందండి. car parking ఉంది, అలాగే ప్లాన్ ఉంది, మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. చాలా రీజనబుల్ ప్రైస్కేనండి. వాళ్ళైతే ముప్పై మూడు లక్షలు చెప్తున్నారండి. ఇంకా రేట్ అయితే మాట్లాడుకోవచ్చండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. Thank you. Thank you for watching.